4కి లేద్దాం అనుకున్నాను, 5 అయిపోయింది. మొత్తం సెట్ చేసుకుని రెడీ అయ్యేసరికి ఇంకా లేట్ అయిపోయింది. సో వంటలు చేసుకోవాలి కాబట్టి కంఫర్టబుల్ సారీ, నాకు మామూలుగానే సారీ చాలా ఇష్టము. సో కంఫర్టబుల్గా సారీ కట్టుకున్నా. ఇప్పుడైతే వెళ్ళి కింద అంతా వంటలు అవి స్టార్ట్ చేయాలి. ఫస్ట్ అయితే బొట్టు పెట్టేసుకుంటే కొంచెం మొహానికి కళ వస్తుంది. దాని తర్వాత మొత్తం స్వామివారికి పలహారాలన్నీ చేసేసుకున్న తర్వాతనే నేను రెడీ అయ్యి తర్వాత పూజ చేసుకుంటా. అండ్ ఈసారి ముహూర్తం 11:30 నుంచి ఉందంట. సో అందుకని చెప్పి కొంచెం బొట్టు పెట్టుకుని ఫస్ట్ నాకు పులిహోర చేయాలనిపిస్తుంది, బట్ అక్కడికి వెళ్ళాక ఏ మూడు వస్తుంది. ఇప్పుడు హెయిర్ డ్రై చేసుకునే అంత టైం లేదు కాబట్టి ఫస్ట్ వెళ్ళి పలహారాలన్నీ చేసేసుకుందాం. దాని తర్వాత.